హాయ్, నమస్తే అండి Palleturi Abiruchulu. ఈరోజు నేను చూపిస్తున్నటువంటి వీడియో వచ్చి తిరుమల నెల కాబట్టి తిరుమల నెలలో మేము మూడో వారమే మొక్కుండాలా. మూడో వారం మేము తుమ్మలగుంటలో ఉన్నాము, మొక్కలేకపోయినాము, వర్షం పడుతుంది, రాలేకపోయినాము. కాబట్టి మేము నాలుగో వారము శనివారం మొక్కుతున్నామండి. దాని గురించి నేను ఎలా మొక్కాము, ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో వివరంగా చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఎక్కడ మిస్ అయితే చేయకండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఈరోజు శనివారం కాబట్టి ఉదయాన్నే లేచానండి. లేచి ఇంటి ముందర ముగ్గు పెట్టాను. ముగ్గు పెట్టి నేను గంధంతో బొట్లు పెట్టుకుంటున్నాను. మామూలుగా మూడో వారమే మొక్కుతాము, కాకపోతే మేము వర్షం పడుతుంది, తుమ్మల ఒంట్లో ఉన్నాము, రాలేకపోయినాము. కాబట్టి ఈరోజు నాలుగో వారమైనా మేము ఈరోజు మొక్కుతున్నాము. ఇంటి ముందర బాగా ముగ్గులు పెట్టుకున్నామండి. ముగ్గులు పెట్టుకున్నాక అమ్మాయిని తలస్నానం చేశాను. తలస్నానం చేసి ముందు గడపకి పసుపు కుంకుమ పెట్టుకుంటున్నాను. చూసారు కదండి, ఇది లోపల ఇంతకుముందు ముగ్గు బయట చూపించాను, ఇది లోపల కడప ముందర. అలాగే స్టవ్ దగ్గరికి వెళ్ళాను. స్టవ్ కూడా నేను పసుపు కుంకుమ పెట్టుకున్నాను. ఎందుకంటే నేను పూజకి కాబట్టి వంట చేసే ముందు స్టవ్కి నేను ఇలా పెట్టుకుంటాను.
ఇప్పుడు నేను పటాలు తుడిచి బొట్లు పెట్టుకుంటున్నాను. అలాగే దీపాలు కూడా తోముకుంటున్నాను. దీపాలు తోముకున్నాక దీపాలకు కూడా నేను అన్నిటికీ పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటున్నాను. అలాగే నేను దేవుడి రూమ్లోకి వెళ్ళానండి. పటాలన్నీ తుడిచి బొట్లు పెట్టుకున్నాను. ఆమెనే దీపాలు తోముకున్నాను. నేను ముందు రోజు తులసాకు కోసుకొచ్చాను, మా పొలం దగ్గర ఉండింది. చూసారు కదా, ఇది తులసాకు. దీన్ని కూడా శుభ్రంగా కట్టి పెట్టుకున్నానండి. అలాగే ఇంటి ముందర శంకుపూల చెట్టు ఉంది కదా, దాంట్లో పూలు కోసుకున్నాను. దీపాలు పెట్టేసి నేను పూజ ప్రారంభ ఇది వంట ప్రారంభిస్తానండి. అలాగే నందివర్ధన పూలండి, చెట్టు నిండా పూసింది, అవి కోసుకుంటున్నాను. అలాగే గన్నేరు చెట్లు కూడా తక్కువ ఉన్నాయి, గన్నేరు చెట్లు అయితే అవి కూడా కోసుకుంటున్నాను నేను ఇప్పుడు. పటాలకి ఎక్కువ ఉన్నాయండి పూలు. అలాగే చెట్లలో సన్నజాజులు కూడా ఉన్నాయి, అవి కూడా కోసుకున్నాను ముందు రోజే కట్టి పెట్టుకొని ఉన్నాను. ఇప్పుడు ఇంటి వెనకాల మందారం చెట్లు ఉన్నాయి, చూసారు కదండి. ఇంటి వెనకాల మందారం చెట్లు, వాటిలో కూడా నేను పూలన్నీ కోసుకున్నాను. చూసారు కదా మా చెట్లలో పూలండి ఇవి. సన్నజాజులు చూపించలేదు, ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను అన్నీ మీకు. ఇదిగోనండి మందారాలు, శంకు పూలు, నందివర్ధనం, గన్నేరు. ఇవి ముందు రోజు కట్టినట్టు కట్ కట్టి పెట్టినట్టు. అంత ముందు రోజు కూడా మా వారు పెట్టలేదు, ఎందుకంటే ఈరోజు దేవుడికి దండిగా ఉంటాయని, పూలు దండిగా ఉన్నాయని పెట్టలేదండి. అవి కూడా చూపిస్తాను చూడండి. మా చెట్లలో పూసిన సన్నజాజులు ముందు రోజు కూడా ఉన్నాయి.
ఇదిగోనండి ముందు రోజు కట్టిన పూలు. ఈరోజైతే దేవుడికి దండిగా ఉంటాయని చెప్పి అవి పెట్టలేదు ముందు రోజే. అలాగే తులసాకు తెచ్చాను కదా, అవి కూడా కట్టి ఒక మాలలాగా పెట్టుకున్నాను. ఎందుకంటే శనివారము వెంకటేశ్వర స్వామికి వేస్తే చాలా మంచిది కాబట్టి మాల నేను అవి కూడా కట్టి తెచ్చి పెట్టుకున్నాను. అలాగే మామిడి ఆకండి, పెద్ద మండలు అయితే పొలంలో ఎంచుకొచ్చాడు. నేను ఇవి దేవుడి రూమ్లో పూజ గదిలో పెడతాను. లేత ఆకులు చాలా బాగున్నాయి. ఈ మామిడి ఆకులు పొలంలో చిన్న చెట్టు నిందండి, అది మీకు వీడియో కూడా పెట్టాను. అది ఎట్ట ఇంకా మనకి పొలానికి అడ్డం కాబట్టి ఆ చెట్టు కింద ఇది రాదు కాబట్టి నేను ఒక కుండీలో నాటాను, అన్న బయట నాటుకుందాము అని చెప్పి. ఇది కుండీలోనే చాలా పెద్దదైంది, అన్న బయట అయితే నాటుకోవాలా. దీనిలో మం ఆకైతే ఎలాంటి రోగం లేకుండా ఉంది కాబట్టి నేను ఫ్రెష్గా దేవుడి రూమ్లో పెట్టుకోవడానికి నేను ఒక ఐదారు ఆకులు అయితే కోసుకున్నాను. చూసారు కదండి, దేవుడికైతే నేను పూలన్నీ అలంకరించేసాను. అలంకరించి దీపం అయితే పెట్టానండి, ఎందుకంటే ఇంకా వంట ప్రారంభించాలా. ఆమెను ఫస్ట్ పాలు పోసి పెట్టానండి. వంట ప్రారంభించడానికి ముందైతే పాలు అయితే వేడి చేసినాను. అలాగే వంట అయితే అయిపోయిందండి. నేను వంట అంతా చూపించలేదు చేసేది, వడలైతే కాలుస్తున్నాను. ఎందుకంటే వంట అంతా చూపిస్తే వీడియో లాంగ్ అయిపోతుందని నేను అందుకని వంట ఏమేమి చేసేదంతా మళ్ళీ పెడతాను వీడియోలో. కాబట్టి నేను ఊరికే వడలు కాల్చేది మాత్రము చూపిస్తున్నాను. ఇదిగోనండి, తిరువల నెలలో మేము ఇలాగ పలక చేసి పెట్టుకున్నాను, సిమెంట్ పలక. మా అందరూ కొంతమంది నట్టింట కీస్తారు దేవుడి రూమ్లో, మేమైతే కీము. ఈ పక్క చూడు పెద్దలకు పెట్టుకుంటానండి, మా అత్తకి మా మామకి వెంకటేశ్వర స్వామికి పెట్టుకుంటాము పెద్ద పండుగ రోజు సంక్రాంతికి. ఈ పక్క అయితే తిరువల నెలలో వెంకటేశ్వర స్వామికి నామం గీసుకుంటాము. చూసారు కదా, మళ్ళీ కడిగి శుభ్రంగా పెట్టుకుంటాను. ముందు పందిరి చిక్కుడు ఆకు తెచ్చాము. దాంతో నేను పలకని పలక శుభ్రం కడిగి ఆరబెట్టుకున్నాక పందిరి చిక్కుడు ఆకుతో బాగా రుద్దుకోవాలండి. నామైతే వేసుకుంటున్నాను. నామకం తెచ్చుకొని చెమ్మ చేసుకొని వేసుకుంటున్నాను. గీసాను, గీస్తే బాగా రాలేదు, అందుకని మళ్ళీ ఒకరికి చెమ్మ చేయి జడుపుకొని గీసుకుంటున్నానండి. చాలా బాగా వచ్చింది చెమ్మ చేయి దడుపుకున్నాక. అలాగే అమ్మవారు కాబట్టి అమ్మవారి నామం వేసుకుంటున్నాను. అలివేలు మంగమ్మ నామం అండి. మేము మా పక్క ఇలాగే వేస్తారు. మెరూన్ కుంకుమ పెట్టుండాలండి. మెరూన్ అయితే లేదు కాబట్టి నేను రెడ్దే పెట్టాను. చూసారు కదా, ఇలాగ చేసుకోవాలా. ఇప్పుడు అమ్మవారికి పూలు పెట్టాలా. స్వామికి అమ్మవారికి పూలు పెడుతున్నాను. గంధం ఒక రవ్వ గట్టిగా ఉంటుంది కదా, దాన్ని తీసి ఒక రవ్వ ముద్దలాగా పెట్టి దాని మీద పువ్వు పెడితే బాగా నిలుస్తుంది. చూసేదానికి చాలా బాగుంటుంది. ఇదిగోనండి, ఇలాగ పెట్టాలా. చాలా బాగుంది చూడండి. ఎప్పుడైనా పెట్టుకోవాలంటే ఇలా పెట్టుకోండి. అన్నీ రెడీ చేసుకున్నాను. వంట అయిపోయింది. మా వారికి అయితే నేను వెంకటేశ్వర స్వామి నామం వేస్తున్నాను. చూసారు కదా, పిల్లలు మన వీడియోలో కనిపిస్తారు అప్పుడప్పుడు. పక్కింటి పిల్లలండి ఇల్లు. ఈరోజు మన ఇంటికి ఉండ మన ఇంటి దగ్గరే ఉన్నారు. వాళ్ళ ఇంటికాడ ఎవరు లేరు కాబట్టి మన ఇంటి దగ్గరే ఉన్నారు. పిల్లలు పాపం ఆడుకుంటా వాళ్ళకే నామం వేశాను. పండు పాపకు కూడా వేశాను, వాళ్ళ చెల్లికి వేశాను. అందులో స్కూల్ లీవ్ అండి, అందువల్ల పిల్లలు అయితే ఇంటి దగ్గరే ఉన్నారు. చూసారా కదండి నేను చేసిన వంటలు. ముందు బెల్లం సాదం చేశాను, అలాగే పాయసం చేశాను, పప్పు అండి, పెసరపప్పు గట్టిపప్పు వడలోకి, సాంబారు, అరటికాయ తాలింపు, వడలు, పెరుగు, గోరుచిక్కుడుకాయ తాలింపు అండి.
రసం, మంచినీళ్ళు ఇవన్నీ అక్కడే హాల్లో పెట్టుకున్నాము. అన్నీ దేవుడికైతే ఎత్తుకొచ్చి పెట్టుకున్నామండి. చూడండి, నేను చేసిన వంటలన్నీ దేవుడికైతే తలిగేశాను. తలిగేసి పిండి అండి, పిండి కొట్టి దీపం పెట్టుకున్నాము. పూజ అయితే చేసుకున్నాము. ముందు పిల్లలే మొక్కుతున్నారు, వాళ్ళు మాకు ఈరోజు గెస్ట్లు అండి. మళ్ళీ మా వారు మొక్కుతున్నారండి. మా వారు మొక్కే మొక్కారండి, తీయలేదు వీడియో. నేను మొక్కేది తీస్తున్నారు పిల్లలైతే, పిల్లలే తీస్తున్నారు. సాంబ్రాణి వేసామండి, పొయ్యి మంటేసి అగ్గిలేసి సాంబ్రాణి అయితే వేయాలి. ముఖ్యంగా స్వామివారికి సాంబ్రాణి ముఖ్యము కాబట్టి సాంబ్రాణి వేసాము. మా వారు సాల్దని వేస్తున్నారు. నాకు డస్ట్ అలర్జీ, అది ఎక్కువగా ముక్కులో పోతే నేను వేయలేదండి. చూసారు కదండి, ఇదే మా ఇంట్లో పూజ. మేము నలుగురం అయితే దేవుడికి దండం పెట్టుకున్నాము. పిండి దీపం అండి. అలాగే నేను చేసిన వంటలన్నీ ఆకైతే తలిగేశాను. చూసారు కదండి, నేను తులసి మాల కట్టాను కదా, ఎంత బాగా వేసాను కింద. అంతేనండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.